అసలు మొత్తానికి మొత్తం భూములు మీ నిర్వాకం వల్ల, గత ప్రభుత్వాల నిర్వాకం వల్ల ఉమ్మడి రాష్ట్రంలో రెవెన్యూ రికార్డులు సరిగా లేక నలభై ఏండ్ల కింద, యాభై ఏండ్ల కింద భూసేకరణ చేసినటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కెనాల్స్ కానీ, శ్రీరామ్ సాగర్ రిజర్వాయర్లో కానీ, జూరాల కెనాల్స్ కానీ, జూరాల రిజర్వాయర్స్లో పోయినటువంటి నీళ్లు కానీ, శ్రీశైలం రిజర్వాయర్లో ఇంపౌండ్ అయినటువంటి ల్యాండ్ అక్విజిషన్ అయినటువంటి భూములు, కెనాల్స్ కోసం తీసుకున్న భూములు, హౌసింగ్ కోసం తీసుకున్నటువంటి భూములు, నలభై యాభై కే ఏళ్ల కాలంలో వివిధ ప్రభుత్వ అవసరాల కోసం ప్రభుత్వం సేకరించినటువంటి మొత్తం భూములు మీ పాలనా కాలంలో గనక అవి రికార్డులు సరిగా మెయింటైన్ చేస్తే అప్పుడేదో రెక్టిఫై అయిపోయేది కదా. అందుకోసమే రైతు బంధు ఈ పథకాన్ని అమలు చేసే కంటే ముందు తొమ్మిది పది మాసాలు కసరత్తు చేసి భూ రికార్డుల శుద్ధీకరణ చేసింది కేసీఆర్ సర్కార్. ఎంత జిమ్మేదారితో చేసినాం మేము. ఎల్ఆర్యూపీ ప్రోగ్రాం తీసుకొని వచ్చి ప్రభుత్వానికే సంబంధించినటువంటి భూములు ప్రభుత్వం పేరు మీద ఎక్కకుండా ఏమేమి ఉన్నాయో కలెక్టర్లకు బాధ్యత పెట్టి మొత్తం ఓల్డ్ రికార్డ్స్ మొత్తాన్ని వెరిఫై చేయించి మొత్తానికి మొత్తం అప్డేట్ చేయించినాం. దాన్నే ల్యాండ్ రికార్డ్స్ అప్డేటింగ్ ప్రోగ్రామ్ అంటాం, ఎల్ఆర్యూపీ. ఆ ఎల్ఆర్యూపీ వచ్చినాక భూ రికార్డుల శుద్ధీకరణ జరిగినాక కొత్త పాస్బుక్లు ఇచ్చి ఫస్ట్ టైం అప్పుడు మనం రైతు బంధుని ఇచ్చినాం. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కంటే ముందు చెక్కుల ద్వారా ఇచ్చినాం. ఆ ఇచ్చిన దాంట్లో కూడా ఇంకా ఎక్కడైనా ఉంటే ఎక్కడ ఉండడానికి ఆస్కారం లేదు. జనరల్గా గ్రామాలలో ఏ గ్రామంలోనన్నా అది వ్యవసాయ యోగ్యమైన భూమి కాకుండా ఎవడైనా తీసుకుంటే అప్పుడే అది వార్త వచ్చేస్తుంది. మరి ఇన్నేళ్ల కాలంలో ఫలానా గ్రామంలో ఫలానా భూ సర్వే నెంబర్కి ఇచ్చినారు, ఇది వ్యవసాయ భూమే కాదనేటువంటిది జరగాలి కదా. కోటి యాభై రెండు లక్షల ఎకరాలు, అరవై ఎనిమిది అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు సంబంధించినటువంటి దాంట్లో రాష్ట్రంలో ఐదో పదో ఇరవయో ముప్పై ఎక్కడన్నా సంఘటనలు ఉంటే అవి సరిదిద్దుకోదగినటువంటివి. ప్రభుత్వ యంత్రాంగ మిషనరీ ఎప్పుడైనా సరే అనుకోకుండా జరుగు జరుగుతూ పోయేటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దుకుంటారు. అవి సరిదిద్దుకోవాలి ఎవరైనా కూడా, ఏ ప్రభుత్వం అయినా అటువంటివి ఏమైనా ఉంటే. అది వదిలిపెట్టి దీనికోసం రంధ్రాన్వేషణ పేరుతో క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తాం, ఇది చర్చ చేస్తుంది, సమాచారం తీసుకుంటుంది. మీరు ఏం చేసినా రికార్డు చూడాలి కదా. మళ్ళీ ఆ రికార్డు ఆల్రెడీ ఉంది కదా ప్రభుత్వంతో, రెవెన్యూ రికార్డు అంతా ఉంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో ఉంది. రెవెన్యూ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సమన్వయంతో మొత్తం డేటాను one two days maximum one వీక్లో మీరు కంపైల్ చేసుకోవచ్చు, చేసి రైతాంగానికి ఇచ్చేసేయచ్చు. ఇది చేయకుండా ఇదంతా తాత్సారం చేయడం దేనికి అంటేనంటే మీరు మీరు చెప్పినటువంటి గొప్పలు అమలు కాని పరిస్థితి ఉంది కాబట్టి దానికి ఏదో గతంలో ఏదో తప్పు జరిగి ఉంటుంది, లేకుంటే నిజంగానే ప్రజలకంతా ఏదో ఎవరికి రైతు బంధే రానట్లు, ఇచ్చిన రైతు బంధు అంతా ఏదో గుట్టలు గట్లకు దారులకే పోయినట్లు ఇంత దుర్మార్గంగా మాట్లాడతారా?